Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ప్రశాంతంగా ఉన్న విజయనగరంలో ఉగ్ర కలకలం మర్చిపోకముందే రాయచోటిలో టెర్రర్ లింక్స్ బయటపడ్డాయి. రెండు చోట్ల కూడా సాధారణ ప్రజల మధ్య నివాసం ఉంటూనే దేశంలో కల్లోలం సృష్టించేందుకు ప్లాన్ చేశారు ముష్కరులు. మరోవైపు తమ మధ్య దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వాళ్ళు కరుడుగట్టిన ఉగ్రవాదులు అని తెలిసి భయభ్రాంతులకు గురవుతున్నారు రాయచోటి ప్రజలు. అసలు తమిళనాడు ఉగ్రవాదులకు రాయచోటి షెల్టర్ జోన్ గా ఎలా మారింది? పోలీసుల విచారణలో ఏం తేలింది?
ఇదంతా ఏదో మాల్లో సీజ్ చేసిన సరుకు కాదు, రాయచోటిలో పట్టుబడ్డ ఉగ్రవాదుల ఇళ్లలో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలు. వీటితో యాభై నుంచి అరవై పేలుళ్లు జరపచ్చన్న పోలీసుల కామెంట్స్తో స్థానికుల్లో వణుకు పుడుతోంది.
ఈ మధ్య కాలంలో జరిగింది, గత సంవత్సర కాలంలో జరిగింది రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ అని మనకు బెంగళూరులో జరిగింది. ఈ సామగ్రితో అటువంటి యాభై నుంచి అరవై వరకు మనం తయారు చేయొచ్చు. రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్లో ఉపయోగించిన ఏదైతే ఐఈడి ఉంటుందో విస్ప ఐఈడి, అలాంటి డివైజెస్ ఒక యాభై అరవై తయారు చేసే సామగ్రి ఉంది. అది కాకుండా భారీ స్థాయిలో ఒక పది ఎనిమిది నుంచి ప పన్నెండు వరకు అయితే కనుక thirty meter kill radius bomb bombs తయారు చేయడానికి ఈ సామగ్రి సరిపోతుంది.
నిందితుల నుంచి భారీ స్థాయిలో పేలుడు పదార్థాలతో పాటు ఫ్యూయల్ ఆయిల్ కలిపిన అమోనియం నైట్రేట్, గన్ పౌడర్లు, ప్రధాన నగరాలు, రైల్వే నెట్వర్క్ల మ్యాపులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఆ పేలుడు పదార్థాలను డీఐజీ ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఇటీవల రాయచోటిలో తనిఖీలు చేసిన తమిళనాడు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ పోలీసులు అబూబకర్ సిద్దికీ, మహమ్మద్ మన్సూర్ అలీని అదుపులో తీసుకున్నారు. రాయచోటిలో ఇరవై ఏళ్లుగా మారు పేర్లతో చలామణి అవుతోన్న ఈ ఇద్దరు ఉగ్రవాదులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి జరిగిన అనేక బాంబు పేలుళ్ల కేసుల్లో నిందితులుగా ఉన్నారు. పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ఇరవై ఏళ్ల క్రితం రాయచోటికొచ్చి స్థిరపడ్డారు. స్థానిక ముస్లిం మహిళను టార్గెట్ చేసి వివాహం చేసుకున్నారు. రాయచోటిలో స్థిరపడిన తర్వాత రెండు వేల పదమూడులో బెంగళూరులోని మల్లేశ్వరంలో జరిగిన పేలుళ్లలో వీరి ప్రమేయం ఉందని పోలీసులు చెప్తున్నారు. వీరిద్దరూ ఉగ్రవాద సంస్థ అల్ ఉమాకు అనుబంధంగా పనిచేస్తున్నారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet P S limits, Mayiladuthurai P S limits, Nagore P S limits, అదేవిధంగా మదురైలో తిరుమంగళం పిఎస్, ఈ విధంగా Egmore P S limits, Vellore, different ప్లేసెస్లో వీళ్ళు బాంబ్స్ ప్లాన్ చేయడం, బ్లాస్ట్ చేయడం జరిగింది.
సిద్దిక్ భార్య సైరాబాను, మహమ్మద్ అలీ భార్య షమీంను అదుపులోకి తీసుకున్న పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. వారిద్దరికీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది రాయచోటి కోర్టు. ఇక్కడ స్థావరాలు ఏర్పరచుకున్న ఉగ్రవాదులపై వేర్వేరుగా రెండు కేసులు నమోదు చేశారు రాయచోటి పోలీసులు. తమిళనాడు నుండి ఈ ఉగ్రవాదులు రాయచోటికి ఎలా వచ్చారు, ఎవరి సహకారంతో ఇక్కడ స్థిరపడ్డారు అనే దానిపై పోలీసులు విచారణ జరుపుతున్నారు.